ప్రారంభిద్దాం. మొట్టమొదట గణపతి ప్రార్థన.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఇప్పుడు ఆచమనం చేయండి. పూజలో రెండు పంచపాత్రలు పెట్టుకోండి. ఒకటి మనం ఆచమనం చేయడానికి అలాంటి వాటికి, రెండోది దేవుడికి అభిషేకం చేయడానికి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
ఓం గోవిందాయ నమః, వాసుదేవాయ నమః, శ్రీకృష్ణాయ నమః.
ఇప్పుడు కొన్ని అక్షింతలు తీసుకుని వాసన చూస్తూ మీ ఎడం పక్కకి వదులుతూ ఈ కింద శ్లోకాన్ని చదవండి. ఉత్తిష్టంతు భూత పిశాచా ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేద్దాం. ఇదిగో ఇక్కడ చూపిస్తున్న ముద్ర పట్టుకుని ఈ బ్రొటన వేలుతో కుడి నాసికా రంధ్రాన్ని మూయండి. మూసి లోపలికి పూర్తిగా గాలి పీల్చి అప్పుడు ఎడమది కూడా మూసేయండి. మూసేసి అప్పుడు లోపల ఉంచుతూ ఆ గాలిని ఈ శ్లోకం చదువుకుని తర్వాత బయటకు వదిలేయండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఇప్పుడు ఈ పూజకి సంకల్పం చెప్తాం. మామూలుగా సంకల్పం అంటే దేశకాల స్థుతి అవన్నీ ఉంటాయి కదా, కానీ అవి క్యాలెండర్ చూసుకోవడం రాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏదో సంధ్యావందనం అలవాటు ఉన్న వాళ్ళకైతే వస్తాయి, కానీ మిగతా వాళ్ళకి అందుకని తేలికగా ఉండే ఒక సంకల్పాన్ని ఇక్కడ చెప్తున్నాను. ఎందుకంటే మన ఉద్దేశం అందరూ పూజ చేసుకోవాలని కదా, అందుకని తేలికగా ఉండేది ఇది చేసినా సరిపోతుంది. మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ సంకష్టహర గణేశ ప్రీత్యర్థం సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శుభే శోభనే ముహూర్తే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆరోగ్య ఐశ్వర్య
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం
చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సౌభాగ్య శుభఫలా ప్రాప్త్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం అస్మిన్ దేశే సర్వేషాం జీవానాం సత్వర సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం సా కుటుంబానాం సర్వతోముఖాభివృద్ధ్యర్థం సంకష్టహర గణేశ వ్రతోక్త సమస్త ఫలావ్యాప్త్యర్థం శ్రీ సంకష్టహర గణపతి దేవతాముద్దిశ్య యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే.
ధన కనక
ఇప్పుడు మీ కుడి చేతి ఉంగరం వేలుతో జలాన్ని ముట్టుకోండి. ఈ సంకల్పంలో ఏం చెప్తున్నామంటే అన్ని కోరికలు తీరడంతో పాటు సంకష్టహర గణేష వ్రతం చేస్తే పదమూడు ప్రయోజనాలు కలుగుతాయి అని శాస్త్రంలో చెప్పారు. అది మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. ఆ పదమూడు కూడా కలగాలి అని సంకల్పం చేసాం అనమాట. చేస్తూ ఈ శ్లోకం దేవానాం గమనార్థం తు రాక్షసాం కురుఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం.
కురు ఘంటారవాం తత్ర దేవాహ్వానం.
ఇప్పుడు కలశారాధన చేయాలి. మీ సాంప్రదాయంలో కలశం పెట్టుకోవడం ఉంటే పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు.
కుల
పంచపాత్ర పైన ఇలా చేతిని బోర్లించి అప్పుడు ఈ శ్లోకాలు చదవండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మో మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేదాः సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః. ఇప్పుడు ఉద్ధరిణితో మీ పంచపాత్రలో ఇలా తిప్పుతూ ఈ శ్లోకాలు చదవండి. ఇక్కడ ఉపయోగించాల్సింది పూజ కుంచిన పంచపాత్ర, అంతేగాని మీరు ఆచమనం చేసిన పంచపాత్ర కాదు. ఈ కలశారాధన పూజ కుంచిన పంచపాత్రతో చేయాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఇప్పుడు ఒక పుష్పాన్ని ఆ జలంలో ముంచి మీ పైన, పూజా ద్రవ్యాల పైన, మండపం పైన చల్లండి. పూజా ద్రవ్యాణి దేవమాత్మానం సంప్రోక్షాం. ఇప్పుడు ఈ పూజలో ఏ విఘ్నాలు రాకుండా ముందు గణపతికి పూజ చేద్దాం. విఘ్నహర్త గణపతి అన్నమాట. తర్వాత సంకష్టహర గణపతికి వేరే పూజ ఉంది, ఇది క్లుప్తంగా చేద్దాం. అందుకని మీ దగ్గర ఉన్న పసుపు గణపతిని అక్కడ పెట్టి అక్షింతలతో పూజ చేస్తూ ఇవి చదవండి. ఆదౌ నిర్విఘ్నం శ్రీ గణపతి పూజాం కరిష్యే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పాణి సమర్పయామి, ఆభరణాన్ని సమర్పయామి. ఇప్పుడు గణపతికి అగరబత్తి తిప్పుతూ గణాధిపతయే నమః ధూపమాఘ్రాపయామి అని చదవండి. తర్వాత దీపం చూపిస్తూ ఓం శ్రీ మహాగణాధిపతయే నమః దీపం దర్శయామి అని దీపాన్ని చూపించండి. ఇప్పుడు స్వామికి ఏదో ఒకటి నైవేద్యం పెట్టండి. అంటే ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేకపోతే రెండు అరటిపళ్ళు కానీ ఏదో ఒకటి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః నైవేద్యం సమర్పయామి.
ఋతం త్వా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం సమర్పయామి. పాదో ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అనయా యథాశక్తి పూజయా చ శ్రీ మహాగణపతి దేవత సుప్రసన్న సుప్రియతో వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇప్పుడు స్వామి మీద ఇప్పటిదాకా అక్షంతలు వేశారు కదా, వాటిని తీసి మీ శిరస్సు పైన చల్లుకోండి. ఇప్పుడు మనం చేసిన కార్యక్రమం ఏంటంటే తర్వాత చేయబోయే పూజకి విఘ్నాలు రాకుండా చేసాం అనమాట. అది ఇప్పుడు పూజలో అన్నిటికన్నా ముఖ్యమైన ఘట్టం, మనం సంకష్టహర గణపతికి షోడశోపచార పూజ చేద్దాం. ఈ పూజలో ధ్యాన శ్లోకం చాలా ముఖ్యమైనది, సామాన్యంగా పుస్తకాల్లో దొరకదు. అందుకని ఇప్పుడు ఈ ధ్యాన శ్లోకం చదువుదాము. మీరు మనస్సులో ఇదిగో పక్కన చూపిస్తున్న గణపతి మూర్తిని భావించండి. అంటే కుడి చేతిలో వరదహస్తము, ఎడం చేతిలో పాయస పాత్ర, తొడపైన ఆ దేవేరి కూర్చున్నట్టు ఆ స్వామి రూపాన్ని భావించండి. అలాగే స్వామి లేత ఎర్రటి ఎరుపులో ఉంటాడనమాట. ఆ స్వరూపాన్ని భావిస్తూ ఈ ధ్యాన శ్లోకం చదవండి. బాలార్కారుణ కాంతి వామే బాలాం వహన్నం కీల్ల సత్ ఇందీవరహస్తాం గౌరాంగీం రత్నశోభాఢ్యం దక్షిణే అంకుశవరదానం వామే పాశంచ పాయసపాత్రం నీలాంశుకర సమానః పీఠే పద్మారుణీ తిష్టన్ సంకటహరణః పాయాత్ సంకటపూజాత్ గజాననో నిత్యః.
వామే బాలం వహనం కేల్లసద్ ఇందీవరహస్తాం గౌరాంగీం రత్నశోభాఢ్యాం దక్షిణే అంకుశవరదానం వామే పాశం చ పాయసపాత్రం నీలాంశకు సమానం పీఠే తిష్టన్ సంకటహరణः పాయత్ సంకటపూజా గజాననో నిత్యః.
ఓం శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః.
ఓం శ్రీ వెంకటేశ్వర గణేశ్వరాయ నమః.
ధ్యాయామి.
ధ్యాయామి.